తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే అడ్వాంటేజ్ ఏంటంటే, ఉడకబెట్టిన ఎప్పుడు ఉడకబెట్టారా?
కాపాడుతానని.
Good morning guys. So చూడండి కొండలు అన్నీ. అమ్మా టిఫిన్ తెచ్చాను, వండేస్తున్నా చేపలు.
చేపలు వండకపోతే పోవా ఇప్పటి వరకు. నేను అన్ని తిరగ వేసుకుంటూ అవన్నీ పేరుతున్నాను. ఆడట లెక్క అవ్వలేదట, ఇచ్చాడట.
నెట్ అవ్వలేదా? ఏం నెట్
ఏదో పని అవుతుందా అన్న
అవుతుంది అన్నాడా? నాకెందుకైతే అలా చెప్పాడు?
నీకు అలా చెప్పాడు ఎవరో అనుకున్నాను.
వేసుకో, వద్దులే,
గిన్నె తెవ్వలేక ఒకటి
ఇచ్చేది గిన్నె.
పూరి ఒకటి తెచ్చావా?
ఫిఫ్టీ ఫైవ్ ఉంది.
సరే చూడైతే బాయ్.
కాయలు అంటూ వేయాలా? కాయలు అంటూ వేయాలా?
అలాగే అలాగే అలాగే.
ఈరోజు ట్వంటీ సిక్స్, సో బుధవారం అనమాట. నిన్న నైట్ నుండి కరెంట్ లేదు. ఇరవై ఐదో తేదీ నైట్ మూడు గంటల నుండి మూడు దగ్గర మూడు గంటలు తీస్తాడు నైట్. మార్నింగ్ ఈరోజు ఉదయం తొమ్మిదిన్నరకు తీస్తాడు కరెంటు, ఇప్పటివరకు ఇవ్వలేదు. ఇన్వర్టర్లు ఉన్న వాళ్ళు ఎలాగోలాగా అడ్జస్ట్ అయిపోతారు, కానీ మనలాంటి వాళ్ళు కష్టం. అసలు ఇంట్లో పవర్ లేక ఇప్పుడు సాయంత్రం మూడు ఐదు అవుతుంది, ఇప్పుడు దాకా కరెంట్ లేదబ్బా. మధ్యలో ఒక గంట ఇచ్చాడు, అది కూడా మోటార్ వేసుకోవడానికి అనుకుంటా. వాటర్ వేస్తాము, కరెంట్ అయితే లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. ఒక పక్క వర్షం అయితే పడుతుంది, మనకి ఏదొచ్చినా తట్టుకోలేమన్నట్టు. చూడండి వర్షం ఒక పక్క పడుతుంది, ఇంట్లో చూస్తే కరెంట్ లేదు. ఇంకా మనం ఇంకేం తీస్తాం, వ్లాగ్స్ కూడా ఏం తీయట్లేదు, షాప్ కూడా వెళ్ళలేదు. కరెంట్ ఉంటేనే కదా ఏమైనా జిరాక్సెస్ అయినా ఏమైనా రీఛార్జ్ ఏమైనా చేయడానికి. మొబైల్కి కూడా కరెంట్, మొబైల్కి కూడా ఛార్జింగ్ లేదనమాట. ఈరోజు నాకు వర్క్ ఉందబ్బా. యాక్చువల్లీ చెప్పాలంటే కొన్ని యూట్యూబ్ తమ్ములైన్స్ చేయాల్సి ఉంది, అది కూడా చేయకుండా అలా కూర్చొని ఉన్నాను. కరెంట్ ఉంటేనే కదా ఏదైనా చేయడానికి. ఆపేసి ఉన్నాడు అనమాట. అలాగా వెయిట్ చేస్తున్నాను, ఇప్పుడు ఇస్తాడా ఏంటంది చూద్దాం.
ఉదయం తొమ్మిదికి వెళ్ళాను కదమ్మా, తొమ్మిదికి కాదు ఎం పావు తొమ్మిదికి వెళ్ళానా, అప్పుడు కరెంట్ ఆరిపోయింది.
కాదు, చేసావా? అవును, కరెంట్ ఆపింది.
ఆ, రెండు రెండు చేశాను.
చేసావా?
ఇప్పుడు ఇలాగ వచ్చినట్టు ఆరిపోయింది ఏట.
ఇప్పుడే ఆరింది. నువ్వు వచ్చి ఇలా గేట్ తీసినప్పుడు ఆరింది.
టిఫిన్ తెచ్చుకున్నాను.
గేటు తీసావా?
నిన్న నైట్ నుండి కరెంట్ లేదనమాట, చాలా ఇబ్బంది అయిపోయింది నాకు.
గేట్ తీసినా టక్కన
వచ్చి తమ్లైన్స్ ఆఫర్స్ వచ్చాయన్నమాట, అంటే తమ్లైన్స్ చేయమన్నారు చాలామంది. సో తమ్లైన్స్ చేస్తుంటాం కదా మనము, బట్ దగ్గర దగ్గర పెండింగ్ ఒక ఆరేడు ఉన్నాయి. బట్ నిన్న నైట్ నిన్నంతా కరెంట్ లేదు. మార్నింగ్ మళ్ళీ తీస్తాడు, ఇప్పుడు మళ్ళీ తీస్తాడు. నేను రెండు తమ్లైన్స్ ఇప్పుడు చేశాను, మళ్ళీ కరెంట్ పోయింది. మళ్ళీ ఇప్పుడు వర్క్ చేయాలి. అండ్ మధ్యాహ్నం మూవీకి వెళ్ళాలన్నమాట. కల్కి కల్కి మూవీకి అయితే వంశీ టికెట్ బుక్ చేశాడు. సో వెళ్తున్నాను ఈరోజు. టిఫిన్ తెచ్చుకున్నాను మార్నింగ్. ఈరోజు డేట్ వచ్చి ట్వంటీ సెవెన్. ఏ రోజు vlog తీస్తున్నాను, ఏ రోజు vlog తీయట్లేదు తెలియట్లేదు, కానీ కంటిన్యూస్గా రెండు మూడు రోజులు కలిపి ఒక vlog పెడదామని అనుకుంటున్నాను, అందుకే పెట్టట్లేదు అనమాట. సినిమాకి వెళ్తా కదా, సినిమా కూడా ఇందులోనే ఇంక్లూడ్ చేస్తాను. ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టేవేటమ్మా, పెట్టావా? ఈరోజు ఇడ్లీ తెచ్చుకున్నా.
నేను ఇప్పుడు పెట్టాను
అయితే ఇలా వచ్చినప్పుడు కరెంట్ పోయింది. అయితే ఇలా వచ్చిన వెంటనే కరెంట్ పోయింది అనుకుంటా.
ఇప్పుడు నువ్వు ఇలాగ వచ్చావా?
అదే అదే
వచ్చాడు.
వచ్చాడురా.
తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్తే అడ్వాంటేజ్ ఏంటంటే ఇడ్లీకి కూర ఇస్తారు. వైజాగ్లో ఏంటంటే ఇడ్లీకి చట్నీ ఒకటి ఇస్తారు. మన ఊర్లో అయితే కొంచెం మనం ముఖాలు తెలుస్తాయి కదా, సో అందుకు వేస్తారన్నమాట. అంటే వీళ్ళు టిఫిన్ షాపు వీళ్ళైతే మా అమ్మ దగ్గరికి వస్తారనమాట, అంటే జాకెట్లు కుట్టించడానికి. సో అందుకు మనకి కూర గట్ట వేస్తారు ఎక్కువ కన్నా. నాలుగు ఇడ్లీ తిందాం.
ఇదేంట్రా ఒకటా
ఉడకబెట్టి ఎప్పుడు ఉడకబెట్టారే?
ఏది అవే ఉడకబెట్టిన ఉన్నాయి తీసాను, గుర్తులేదు.
చూడ,
అక్కడ ఆరబెట్టాను రా.
నిన్న నిన్న ఉడకబెట్టారా?
ఇప్పుడు ఇప్పుడు పంపిస్తాగా తప్పేలు తోమాను, తప్పేలు తోమాను రా. ఇప్పుడే ఉడకబెట్టాను.
పనస పిక్కలు వంకాయ కూర అయితే వండుతుంది మా అమ్మ. కొన్ని ఉడకబెట్టింది. టిఫిన్ తిన్నంటే తినేస్తున్నాను. ఈ మధ్య ఫుడ్ ఎక్కువ అయిపోతుంది, బాగా ఎక్కువ తింటున్నాను, అందుకే లావ్ అయిపోతున్నాను. ఇప్పుడు నా వెయిట్ వచ్చి సెవెంటీ సెవెన్ కేజీస్ ఉంది, సెవెంటీ ఎయిట్ అలా ఉంటుంది. మొన్న చూసినట్టు సెవెంటీ ఫైవ్ ఉంది. వన్ మంత్లో త్రీ కేజీస్ పెరిగాను. బాగా ఉడకలే అన్నట్టు మర్చిపోయాను. ఈ సాటర్డే అసు వస్తుంది అనమాట. మళ్ళీ మండే వెళ్ళిపోతుంది. ఒక టూ డేస్, ఒక వన్ డే అంతే, వన్ డే అలా వచ్చి వెళ్ళిపోతుంది. చాలామంది అడుగుతున్నారు అసు ఎందుకు వైజాగ్లో ఉంటుంది, అసు ఎందుకు వైజాగ్లో ఉంటుంది అని. చాలామందికి క్లారిటీగా చెప్పాను, అయినప్పటికీ అడుగుతున్నారు అనమాట. అసలు యాక్చువల్ తను మేకప్ కోర్స్ నేర్చుకుంటుంది అనమాట. మేకప్ మీన్స్ మీరు అనుకుంటున్నట్టు ఈ ఐబ్రోస్ ఇలాంటివి కాదు, అంటే వెడ్డింగ్ మేక్ ఓవర్స్ చేస్తారు కదా, అంటే ఏంటంటారు దాన్ని, పెళ్ళిళ్ళకి గట్టా మేకప్ చేస్తారు కదా అలా అనమాట. బ్యూటీషియన్ అంటే బ్యూటీషియన్ టైప్ కాదు అనమాట. బ్యూటీషియన్ ఏంటంటే ఐబ్రోస్ ఇవన్నీ చేస్తారు. ఈ మ్యారేజ్ మేక్ ఓవర్స్ ఏంటంటే మ్యారేజెస్కి వెళ్ళి వాళ్ళకి అక్కడ రెడీ చేస్తారనమాట. అది డిఫరెన్స్. అది నేర్చుకుంటుంది. ఎవరి దగ్గర అంటే మా అక్క దగ్గర నేర్చుకుంటుంది అనమాట. అంటే చా ప్రతి వీడియోలో అడుగుతున్నారు కానీ చెప్తున్నాను. మధ్యాహ్నం మూవీకి వెళ్ళాలి. ఇంకొకటి చూపిస్తాను మీకు.
ఆల్రెడీ మనం చెప్పాను కదా మా జామ చెట్టుకి ఫుల్గా కాయలు కాస్తాయని. సో ఇవి ఇప్పుడు మంచి మంచి సైజులు వచ్చాయి. రెండు మూడు రోజులుగా తీస్తున్నాము, అయినా సరే ఇంకా ఉన్నాయన్నమాట. తీసి మీకు చూపిస్తాను ఇప్పుడు. చెట్టుకైతే మాత్రం బాగా కాసాయి అబ్బా, మీకు కనిపించవు బట్ మంచి సైజులు అయితే అయ్యాయి. అలాగ అగోండి అక్కడ చూసారా మీరు, చూపిస్తాను. మేనమైన నుండి కొన్ని తీద్దాం. సో బాగా మంచి సైజెస్ అయ్యాయి అనమాట. సో తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను. రోజు ఒకటి రెండు తీస్తున్నాను కానీ ఎక్కువ తీయట్లేదు. ఇవి ఉన్నాయి మంచి సైజులు అయ్యాయి. కొన్ని కాయలు ఉన్నాయి. సినిమాకి వెళ్దాం అనుకుంటే వర్షం పడుతుంది నాన్ స్టాప్గా. సో నా బండి కూడా తడిసిపోతుంది, ఎలా వెళ్ళేది? అయ్యో నాన్ స్టాప్ వర్షం.
కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా లేకుండా రాజ్యాంగాన్ని.
వీరితో పాటు ఇరవై మూడు మంది కేబినెట్.
Good morning guys. So చూడండి కొండలు అన్నీ బాగున్నాయి కదా క్లైమేట్. నిన్నంతా వర్షం పడ్డది. ఈరోజు ట్వంటీ నైన్ ఫ్రైడే అనమాట. సో క్లైమేట్ చూడండి ఎంత బాగుందో. సో కొండలు చెట్లు.
నిన్న కొత్తూరు వెళ్ళి కల్కి మూవీ చూసాను అనమాట. కల్కి మాత్రం చాలా బాగుంది. ప్రభాస్ యాక్టింగ్ అయితే పిచ్చి లేసింది. డైరెక్షన్ కూడా చాలా బాగుంది. అమి- అశ్వత్థామ క్యారెక్టర్లో అమితాబ్ బచ్చన్ అయితే పిచ్చగా యాక్ట్ చేశారనమాట. చాలా చాలా సూపర్గా ఉంది. అండ్ సినిమా మాత్రం ఎవరు మిస్ అవ్వకండి. బట్ ఈ ఫీల్ రావాలని అంటే థియేటర్స్కి వెళ్ళి చూస్తేనే ఆ ఫీల్ వస్తుంది. నార్మల్గా మీరు ఇంట్లో టీవీలో కానీ మొబైల్లో కానీ వేసి చూసారంటే ఆ ఫీల్ అయితే రాదు. సినిమా మాత్రం literally four point seven rating వరకు ఇవ్వచ్చు, అంత బాగుందన్నమాట సినిమా. నాకైతే అంత బాగా నచ్చింది. సో బాగా విజువల్స్ అనమాట. మన మహాభారతాన్ని ఒక పక్క టెక్నాలజీని రెండింటిని మిక్స్ చేశారనమాట. అంటే స్టోరీ చెప్పేస్తే బాగోదు కానీ మీరు వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. ఈ రెండింటిని బ్లెండ్ చేయడం చాలా చాలా బాగా తీశారు మూవీ అయితే. పురాణాల గురించి ఉంటుంది, అది మనకి ఏ విధంగా అర్థమవుతుందో ఆ విధంగా చూపించారనమాట. సో అంటే మహాభారతం బాగా అర్థమైన వాళ్ళకి ఈ మూవీ అనేది చాలా బాగా నచ్చుతుంది. నేనైతే నిన్న చూశాను, చాలా బాగుంది. కొత్తూరు థియేటర్స్ బాగుంటాయని చెప్పి కొత్తూరు వెళ్ళి మరీ చూసాను, చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట.